Welcome to Law Learner. ఈరోజు మనం లీగల్ ప్రాక్టీస్లో చాలా కీలకమైన ఒక అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Cross Examination, అంటే సాక్షులను అంటే విట్నెస్లను ప్రశ్నించే విధానం. మంచి వకీల్కి ఈ స్కిల్ చాలా అవసరం. ఇక కోర్టులో సాక్షులను సమర్థవంతంగా క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. బీ ప్రిపేర్డ్ అంటే ముందుగానే సిద్ధంగా ఉండండి. కేస్ ఫ్యాక్ట్స్, సాక్షుల యొక్క స్టేట్మెంట్స్ అన్నీ బాగా చదవాలి, అర్థం చేసుకోవాలి. వాదన మొదలయ్యే ముందు పూర్తి ప్రణాళిక అంటే స్ట్రాటజీ ఉండాలి. నెక్స్ట్ లిజన్ ఫస్ట్ అంటే ముందుగా వినండి. సాక్షి ఏం చెప్తున్నాడో పూర్తిగా వినండి. మధ్యలో అడ్డుకోకుండా వింటే మంచి కౌంటర్ ప్రశ్నలు వేయవచ్చు. నెక్స్ట్ ఆస్క్ సింపుల్ క్వశ్చన్స్ అంటే సింపుల్గా అడగండి. పెద్ద పెద్ద వాక్య వాక్యాల కంటే చిన్న ప్రశ్నలు వేయడం బెటర్. స్పష్టంగా సూటిగా అడగడం వల్ల విట్నెస్ నెక్స్ట్ ఎవేసివ్ ఆన్సర్ ఇవ్వలేడు. నెక్స్ట్ కంట్రోల్ the witness, సాక్షిని నియంత్రించండి. లీడింగ్ ప్రశ్నలు అడగండి, వాదన చేయండి. సాక్షిని ఆర్గ్యుమెంట్ ట్రాప్లో పడనివ్వండి. మీరు మాత్రం శాంతంగా ఉండండి. స్టే కామ్, కోపం వద్దు. కోర్టులో కోపం, ఆవేశం చూపడం మీకు మైనస్ అవుతుంది. విట్నెస్ కామ్గా ఉన్నప్పుడు మీరు ఇంకా ఎక్కువ ఎడ్జ్గా పొందగలరు. ఫోకస్ ఆన్ వీక్నెసెస్ అంటే బలహీన పాయింట్లపై దృష్టి పెట్టండి. సాక్షి చెప్పిన మాటల్లో కాంట్రాడిక్షన్ లేదా గ్యాప్స్ కనిపెట్టండి. అక్కడ మీ స్ట్రాంగెస్ట్ క్వశ్చన్స్ ఉండాలి. నెక్స్ట్ పాజెస్ ఫర్ ఎఫెక్ట్ అంటే ప్రభావం కోసం సైలెన్స్ వాడండి. మీరు ఒక స్ట్రాంగ్ క్వశ్చన్ అడిగిన తర్వాత కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండండి. ఈ సైలెన్స్ సాక్షిపై సైకలాజికల్ ప్రెజర్ని పెంచుతుంది. బీ ఫ్లెక్సిబుల్ అంటే పరిస్థితిని అనుసరించి ప్రశ్నలు మార్చండి. ఒక ఫిక్స్డ్ స్క్రిప్ట్ కంటే సాక్షి ఇచ్చే సమాధానాల ఆధారంగా మీ ప్రశ్నలను మారుస్తూ ఉండండి. కోర్ట్ రూమ్లో ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా అవసరం. అవాయిడ్ ట్రాప్స్, అన్నెసెసరీ డిబేట్స్లో పడకండి. సాక్షి ఎక్కువగా మాట్లాడేందుకు ప్రయత్నిస్తే కట్ చేసి లీడ్ చేయండి. ఆర్గ్యుమెంట్స్లో మీరు పడితే అడ్వాంటేజ్ విట్నెస్కు వెళ్తుంది. నెక్స్ట్ లర్న్ ఫ్రమ్ సీనియర్స్ అంటే సీనియర్ నుండి నేర్చుకోండి. అనుభవజ్ఞులైన వకీళ్ళు సాక్షులను ఎలా హ్యాండిల్ చేస్తారో గమనించండి. నోట్స్ తీసుకోండి. ప్రాక్టికల్ అబ్జర్వేషన్ అనేది బెస్ట్ ట్రైనింగ్. సాక్షులను సమర్థవంతంగా క్రాస్ ఎగ్జామిన్ చేయడం అనేది లాయర్ యొక్క వృత్తిలో ఒక కళ. ఇది కేవలం ప్రశ్నలు ప్రశ్నలు అడగడం కాదు, ఒక స్ట్రాటజీ. దానికోసం ప్రాక్టీస్, పేషెన్స్ మరియు పరిశీలన అవసరం. మీకు ఈ లీగల్ టిప్స్ ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.